తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ఆంధ్రప్రదేశ్లో పింఛన్దారులు వాలంటీర్ వ్యవస్థ అది రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో గొప్ప పేరు తెచ్చిన పథకం. అలాగే 60-70 లక్షల మంది వికలాంగులు, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, లెప్రసీ ఉన్నవాళ్ళు, మంచంలోంచి దిగని వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరి కోసం ఒకప్పుడు చంద్రబాబు హయాంలో ఇట్లా పెన్షన్ అంటే ఇక్కడ నుంచి 2-3 కిలోమీటర్లు వెళ్ళి పంచాయతీ ఆఫీస్ దగ్గర నుంచుని క్యూలో ఉంటే అది వన్ డే కాదు, 2 డేస్ 3 డేస్ కూడా పట్టేది. అది ఆ 1000 రూపాయలు ఇవ్వటానికి అక్కడే పడి చచ్చిపోయేవాళ్ళు పాపం కొంతమంది. ఇది పాదయాత్రలో జగన్ తెలుసుకొని ఇది కాదు అని చెప్పి సచివాలయాలు ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థను తయారు చేశారు. అప్పుడు వీళ్ళు పొద్దున్న 5ంటికల్లా 3000 రూపాయలు వాళ్ళు తలుపు కట్టి ఆ మంచం మీద కూర్చొని ఆ వికలాంగులకు కానీ కుంటి వాళ్ళైనా గుడ్డి వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా 3000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా హాయిగా, మేము మెంటల్లీ సిక్ వాళ్ళం అని ఫీలింగ్ లేదు, కాళ్ళు లేవే కళ్ళు లేవే నడవలేకపోతున్నామే నడుము లేదే అని ఫీలింగ్ లేకుండా వాలంటీర్స్ దేవుళ్ళులాగా వాళ్ళకి కనిపించారు. అంత గొప్ప సేవ చేస్తున్నారు. ఇది చూశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే మీకు జనలే తెలుసు, పెద్ద పొలిటీషియను, ఎక్కడైనా మేనేజ్ చేస్తాడు అని. అంటే ఎలా మేనేజ్ చేస్తాడు అంటే, ఎక్కడైనా భారతదేశంలో ఒక వ్యక్తి పార్టీ పెట్టి మేనిఫెస్టో పెట్టుకుని జెండా పెట్టుకుని ప్రజల్లో తిరిగి ఇది నా పార్టీ, నేను స్థాపించుకున్నా, ఈ మంచి పనులు మీకు చేస్తా, మమ్మల్ని ముఖ్యమంత్రి చేయండి అని ఢిల్లీలో కేజ్రీవాల్ కానీ, మమతా బెనర్జీ కానీ, దేవగౌడ కానీ, ఇక్కడ ఎన్టీ రామారావు గారు కానీ, ఓడిపోయినా కానీ చిరంజీవి గారు కానీ, వీళ్ళు ఇది మా పార్టీ, ఇది మా పార్టీ పేరు, ఇది ఈ మంచి పనులు మేము చేయడానికి వచ్చాము అని ముఖ్యమంత్రి అవుదామని చూసుకుంటారు, ముఖ్యమంత్రి అయ్యి పార్టీ పెట్టుకుంటారు. కానీ మన నారా చంద్రబాబు నాయుడు సొంతంగా పార్టీ పెట్టుకోడు, ఎక్కడా తిరగడు, ఏ ఎజెండా పెట్టుకోడు, ఎక్కడా ఇల్లు తిరిగి నేను పార్టీ పెట్టుకుంటాను నాకు ఓటేయమని అక్కడ పిచ్చి పిచ్చి అండాలంగా చేయడు. డైరెక్ట్గా వేరే పార్టీలో ఎగిరి జంప్ అయి టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలోకి వచ్చి రామారావు కాళ్ళకి దండం పెట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలని వందల కోట్లతో ఎన్టీ రామారావు గెలిపించిన ఎమ్మెల్యేలని కొనేశాడు.
రామారావుకు వెన్నుపోటు పొడిచాడు, చెప్పుతో కొట్టించాడు, సీఎం కుర్చీ కబ్జా చేశాడు. ఇదేంటి అన్యాయం అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు పాపం ఎన్టీ రామారావు గారు. కోర్టులో ఏమన్నారు తెలుసా? రామారావు సీఎం కుర్చీనే కాదు, తెలుగుదేశం పార్టీ మొత్తం చంద్రబాబుదే, ఆఫీస్ కూడా అయిందే, జెండా కూడా అయిందే, మేనిఫెస్టో కూడా అయిందే. వై, ఎలా, హౌ మాట్లాడద్దు, మాట్లాడద్దు. ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి కోసం ఎన్టీ రామారావు గారిని చంపేశాడు. రాజకీయ భవిష్యత్తు కోసం వంగవీటి రంగా గారిని చంపేశాడు. జగన్ గారికి రాజకీయ భవిష్యత్తే లేకుండా నాశనం చేయడానికి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న 23 మంది ఎమ్మెల్యేలని వందల కోట్లతో కొనేశాడు. ఎలా? ఇది లీగలా? వై? అడగొద్దు, అడగొద్దు మీరు అతన్ని. ఇది నారా చంద్రబాబు నాయుడు అయితే కాపులు దేవుడు అనబడే వంగవీటి రంగా గారిని చంపాక అదే చంద్రబాబు నాయుడిని మన కాపులంతా ఓటేసి వారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సెలవిస్తున్నారు. ఇతను నేను చిలకలూరిపేటలో ఎమ్మెల్యేగా ఉంటున్నప్పుడు కాపులు గూండాలు, కాపులు రౌడీలు, కాపులకు ఓటేస్తే మన కమ్మాళ్ళను బతకనివ్వరు అని కాపుల్ని అన్పాపులర్ చేశారు, చిరంజీవి గారిని అన్పాపులర్ చేశారు, ఆ పార్టీ ఓడించారు. ఇప్పుడు అతను ఆఫీసులో కూర్చొని ఎంత ధైర్యంగా తొడగొట్టి ఛాలెంజ్ చేస్తాడో తెలుసా నారా చంద్రబాబు నాయుడు? ఏ కాపులనైతే నేను అమ్మనాబూతులు తిట్టానో, ఏ కాపులు నేను రౌడీలు అన్నాను, ఏ కాపులు నేను గుండాలు అన్నానో, అదే కాపులు ఓట్లతో నేను సీఎం అవుతా ఛాలెంజ్ అన్నాడు. వెంటనే పవన్ కళ్యాణ్ లొంగ తీసుకున్నాడు, వందల కోట్లు విసిరి కొట్టాడు. ఎలా? వై? ఎందుకు? ఎందుకంటే